బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో ఆందోళనలు మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నో అవాస్తవాలు దాని గురించి ప్రచారం చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ముస్లిం పర్సనల్ లా బోర్డ్ దానికి సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో దాదాపుగా దాని యొక్క వాస్తవాన్ని తెలియజేస్తూ పుస్తకాల్ని ప్రింట్ చేయడం అనేది జరిగింది. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ చట్టం ఎవరికి చుట్టం అని ఆ చట్టానికి సంబంధించినటువంటి సవివరమైన విషయాల్ని అందులో పొందుపరిచింది. ఎవరైనా కూడా ఈ యొక్క పుస్తకాన్ని పొందొచ్చు. అసలు వక్ఫ్ సవరణ చట్టంలో ఏముంది అనే విషయాల్ని ఆధారాలతో సహా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈరోజు UJAC ఈ యొక్క పుస్తకాన్ని అనంతపురంలో రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా, ఇతరత్ర కొన్ని విషయాల ద్వారా అవాస్తవాలు ఏవైతే ప్రచారం జరుగుతూ ఉన్నాయో వాటిని కాకోకుండా ఈ యొక్క పుస్తకం చదివినట్లయితే అసలు వాస్తవం ఏమనేది మీ అందరికీ కూడా బోధపడుతుంది.